శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. హనుమంతుడిని జాంబవంతుడు అంత పొగుడుతున్నా కూడాను వినయంగా నమస్కరించి హనుమంతుడు, తాతగారు నేను ఇక్కడే ఉన్నాను అనగానే వెంటనే బయలుదేరు, హిమాలయ పర్వతాల దగ్గరికి వెళ్ళి ఇటుపక్క వృషభగిరి ఉంటుంది, ఇటుపక్క కైలాస పర్వతం ఉంటుంది, మధ్యలో ఉంది అదే ఔషధ పర్వతం, అది తీసుకొని రా, వెంటనే అక్కడున్న నాలుగు ముఖ్యమైన మూలికల్ని వెంటనే నువ్వు తీసుకురావాలి, అప్పుడే మన వానరులందరూ మళ్ళీ ఉత్సాహంగా లేయగలరు అని చెప్పి విశల్యకరిణి, సంధానకరిణి అని ఇటువంటి నాలుగు బంగారం లాంటి ఉన్నాయి, వాటిని తీసుకురమ్మని చెప్పి పంపగానే వెను వెంటనే ఆయన బయలుదేరాడు.
జీవుని
వాయు వేగంతో వెళ్తూ ఉన్నాడనమాట. ఇక్కడ మనం ఒక చిన్న కథ తెలుసుకుందాము. పరాశర సంహితలో ఉంటుంది కదా, రామాయణంలో ఉండదు. చాలా వరకు రామాయణంలో ఉంటే రామాయణం పెద్దదైపోతుంది కదా. కొన్ని కొన్ని అద్భుతమైన పుస్తకాల్లో నుంచి తీసుకోవాలన్నమాట. ఆ కథలో ఏముందంటే రావణాసురుడికి జిగిరి దోస్త్ అనమాట ఒకడు, కాలనేమి అనే ఒక రాక్షసుడు. వాడేం చెప్తాడంటే, రావణాసురుడు ఈయన పోతున్నాడు కదా, ఆ మూలికలు తెచ్చాడు అనుకో వీళ్ళు బతకతారు, వీళ్ళు బతకూడదు, వీళ్ళు చచ్చిపోవాలి అనేసి అంటే రా హనుమంతుడు అక్కడే చచ్చిపోవాలి, నువ్వు అక్కడే చంపేసే ఆయన్ని అని చెప్పగానే హనుమంతుని ఎలా చంపాలో నాకు తెలుసు, ఆయనంత నాకు జుజుబి అని చెప్తాడు కాలనేమి. అప్పుడు కాలనేమి ఏం చేస్తాడంటే రామ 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 జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఇటు చూసేది, వచ్చాడా ఆ రాలా, ఆ రామ్ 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 అంటూ నాటకాలు దొంగ నాటకాలు వేసి రామనామము హనుమంతుడి చెవిలో పడేలా చేశాడు. అప్పుడు హనుమంతుడు అది వినగానే అబ్బా రామనామం వినిపిస్తూ ఉంది హిమాలయ పర్వతాల దగ్గర కూడా అని ఆనందపడిపోయి కిందకొచ్చి వినయంగా నమస్కరించేస్తే ఆయన ఏమంటాడు, నాయనా నువ్వు వెళ్ళేది ఔషధి పర్వతం దగ్గరికి కదా, ఆ ఔషధాలన్నీ నీకు కనిపించాలంటే నువ్వు రామనామం చెప్పాలి, ఇదిగో ఇది ఉంది, ఇది రామశిల, రాముడి కోసం తయారు చేయబడింది, ఇది రాముడే ఉన్నట్టుంటుంది, దీన్ని నువ్వు వెళ్ళేసి వెంటనే అక్కడ స్నానం చేసేసి వచ్చేసేయి, నువ్వు ఇక్కడ నమస్కరించు, నీకు వెంటనే అన్ని మంచి జరిగిపోతాయని చెప్పగానే ఆ రామనామానికి పొంగిపోయిన హనుమంతుడు వెంటనే సరే అని తల ఊపేసి అక్కడ స్నానానికి వెళ్తాడు. అక్కడ స్నానానికి వెళ్ళేటప్పుడు అక్కడ ఇంకో చిన్న మాట ఉందన్నమాట. అక్కడ ఒక ముసలి ఉంది. ఆ ముసలి ఏంటంటే అంటే క్రొకడైల్. ఆ ముసలి ఏంటంటే ఎవరినైనా పట్టుకుందంటే ఇంక వాళ్ళని వదలదనమాట. అప్పుడు పూర్వము తపస్సు చేసిన దుర్వాస మహర్షి దగ్గరికి ఇంద్రుడు పంపిస్తాడు.
ఒకటి ఒక.
ఇంద్రుడు ఏమని పంపిస్తాడు, ఆయనకు టెన్షన్ అనమాట. టెన్షన్ పార్టీ అయినా ఎవరు ఏ తపస్సు చేసినా నాకే వచ్చిందేమో ముప్పని టెన్షన్ ఆయనకి. అందుకోసం దుర్వాస మహర్షి తపస్సుని పాడు చేయమని ఒప్పు అనే అప్సరసను పంపిస్తాడు. ఆ అప్సరస పోయింది, ఇలా ఇలా కులికితే ఓకే కదా, ఆయన పోయి ముట్టుకుంది. అప్పుడు ఆయన కోపం వచ్చేసింది, మొదలే ముక్కు మీద కోపం దుర్వాస మహర్షికి. వెంటనే చెప్పించేశాడు నువ్వు ముసలైపో అనేసి. అప్పుడు ఆమె కాళ్ళ మీద పడిపోయి నాకు ఇప్పుడు పరిష్కారం ఏంటి అనేసి అంటే, నువ్వు ఎవరిని పట్టుకున్నా సరే వాళ్ళు నీ చేతిలో జై శ్రీరామ్ అంటారు. ఒకవేళ వాళ్ళు జై శ్రీరామ్ అనకుండా నిన్నే ఎత్తి ఒడ్డునేశారనుకో, గుర్తుపెట్టుకో ఆయనే వాయుపుత్రుడు హనుమంతుడు, ఆయన వల్ల నీకు శాప విమోచనం అవుతుంది అని చెప్తాడు. అప్పుడు ఈ హనుమంతుడు వచ్చాడనమాట ఇక్కడికి. వచ్చే రాగానే ఈ గట్టిగా పట్టుకుంటుంది ఆయన తొడ. అప్పుడు ఆయన గట్టిగా పట్టుకొని ఇసిరేసేస్తాడు బయటికి. వేయగానే ఆమె ఒక స్త్రీ అయిపోయిందనమాట. అయిపోయి ఆయన సాయి చూడగానే ఆయన అంటాడు, కళ్యాణి కాశ్చిత్ కళ్యాణి, ఎవరమ్మా నీవు తల్లి అని అడగగానే ఆమె వచ్చేసి జరిగిన విషయం అంతా చెప్పి, నీవు నాకు ఇంత సాయం చేసావు కాబట్టి నీకు నేను ఉపకారం చేద్దాం అనుకున్నాను హనుమయ్య, ఇదిగో ఈడున్నాడే, ఈడు దౌర్భాగ్యుడు, ఈడు కాలనేమి, వీడు వీడు ఒక రాక్షసుడు, రామనామం జపం చేస్తూ నిన్ను మోసం చేద్దాం అనుకుంటున్నాడు. వాడు రాయి పెట్టాడు కదా, రామనామం రాసి రాయి పెట్టాడు కదా, ఆ రాయి వెనుకలో పెద్ద కత్తి ఉంది, ఎవరైనా సరే వాడు ముందుగానే బోల పడుకున్నారంటే వాళ్ళని నరికే శక్తి ఉంది, అది బ్రహ్మగారు తపస్సు వల్ల వాడికి ఇచ్చిన వరము, ఈ బ్రహ్మగారు అందరికి వరం ఇస్తుంటాడు అనమాట.
నరికేసే శక్తి ఇచ్చాడనమాట. అందుకే వాడు యుద్ధంలో కూడా వెనక నుంచి చంపేస్తాడు, ముందు నుంచి చంపడు. అందుకోసం అనేసి నీకు నేను ఈ ఉపకారం చేస్తున్నాను నాయన అని చెప్పగానే ఇంక నేను చూసుకుంటానమ్మా నువ్వు బయలుదేరుతలే అని చెప్పేసి అప్పుడు ఆయన స్నానం ఆచరించి నేరుకొచ్చి స్వామి నమస్తే అంటాడు. ఆ సరే నాయన సాష్టాంగ దండ ప్రణామం చేయి రాముడికి అనేసి అంటాడు. అంటే ఏంటి మేము కోతులు మాకు అవన్నీ తెలియదు అనేసి అంటాడు. ఓహో అది తెలీదా, ఓ బ్యాక్ పెయిన్, కొంచెం బ్యాక్ పెయిన్ ముసలోడు అయిపోయినట్టున్నాడు కాలనేమి. పైకి లేచి పడలేక బోలపడతాడు. అట్ట పడగానే ఆ కత్తి తీసుకొని ఆయన్ని టప్పని నరికేస్తాడు, టక్కని చచ్చిపోతాడు అనమాట. ఈ కాలనేమి ముందు జన్మలో శ్రీ మహావిష్ణువు చేతిలో చచ్చిపోతాడు, ఈ జన్మలో వచ్చేసి హనుమంతుడి చేతిలో చచ్చిపోతాడు, ఆపై వచ్చే జన్మలో కంసుడిలా పుట్టేసి శ్రీకృష్ణుడి చేతిలో చచ్చాడు. ఇప్పుడు కలియుగంలో రాజకీయ పార్టీలు ఉంటారు కదా, కొంతమంది మనల్ని పరిపాలించే వాళ్ళు, వాళ్ళలో వాళ్ళ ఈడ అంశం ఉంటుంది అనమాట, అలా ఉంటాడనమాట వాడు. ఈ విషయాన్ని పక్కన పెట్టేస్తే వెంటనే మళ్ళీ పర్వతాల దగ్గరికి వెళ్ళిపోయాడు. ఈయన రాకని గమనించిన ఆ పర్వతాలన్నీ ఔషధాలన్నింటినీ దాచిపెట్టేసుకుంది. హనుమంతుడు వెళ్ళే దారిలో చాలా చూసాడమ్మో. ఆ ఏంటో తెలుసా, బ్రహ్మ తపస్సు చేసింది, బ్రహ్మ కపాలము, మళ్ళీ పరమేశ్వరుడు తపస్సు చేసిన చోటు, పరమేశ్వరుడు బాణాలు ఎక్కుపెట్టిన చోటు, కొంతమంది యమకింకర్లు సేద తీర్చుకోవడానికి అక్కడే కూర్చునే వాళ్ళు. అది చాలా చాలా అద్భుతమైన ప్రదేశాలు ఉంటాయన్నమాట. అవన్నీ చూసారు అమర్నాథ్ దగ్గర. ఆ తర్వాత అక్కడికి వెళ్ళాడు హిమాలయాల దగ్గరికి. అప్పుడు ఈ పర్వతాలన్నీ దాచిపెట్టేసాయి కదా, అప్పుడు ఆయన రిక్వెస్ట్ చేస్తారు, please come come with me అంటాడు. ఆయన కొంచెం ఇంగ్లీష్ వచ్చులే, హనుమంతుడికి రాని భాష ఉంటుందా, అన్నీ వచ్చు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, రారు, కామ్గా ఉంటారు. అప్పుడు ఆయన పిచ్చి లేసిపోయి మొత్తం పెకలిచ్చేసాడు, కొండ కొండ తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్ళిపోగానే డాక్టర్ సుషేనుడు అనమాట. అయ్యి నాకు చిన్నప్పుడు చాలా సందేహం ఉంది అబ్బా, మిమ్మల్ని అడుగుతాను గోవింద, ఎవరికైనా తెలిస్తే చెప్పండి. చిన్నప్పుడు కాకులు కుక్కలు దేనికైనా బాగాలేకుండా వస్తే మనకి డాక్టర్లు ఉన్నారు సరే, ఈ కాకులకి కుక్కలకి కూడా డాక్టర్లు ఉంటారా అని నాకు చాలా సందేహం వచ్చేదనమాట. ఆ సందేహాన్ని క్లియర్ చేశాడు ఈ కోతుల్లో ఉన్న ఈ సుషేనుడు, నాకు బాగా క్లియర్ వచ్చేసింది. ఆయన వచ్చేసి ఆ మంచి అద్భుతమైన రెండు పర రెండు అద్భుతమైన మూలికలను తీసుకొచ్చి రామలక్ష్మణుల దగ్గర ముక్కు దగ్గర పెట్టగానే అంతటి రామలక్ష్మణులు టక్కున లేసి కూర్చుంటారు. ఆ సువాసన రాగానే కుళ్ళిపోయిన శవాలు కూడా లేస్తాయి. ఎముకలు అంటే కుంభకర్ణుడు చీల్చి పడేశాడు కదా, ఎముకలతో పాటు ఆడు పడేశారు కదా, ఆ ఎముకలతో సహా ప్రాణాలు వచ్చేసి అన్ని జీవులు లేస్తాయి. అందరూ హనుమంతులు బతికేస్తారు, అందరూ వానరులు బతికేస్తారు. అప్పుడు ఆనందంతో వాళ్ళందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అరుస్తూ ఉంటారనమాట. అప్పుడు హనుమంతుడు ఏం చేస్తాడంటే, I'm sorry, మిమ్మల్ని అనవసరంగా తీసుకొచ్చేసాను కొండ, మీ ప్లేస్లో మిమ్మల్ని పెట్టేస్తానని కేవలం ఇరవై ఒక్క నిమిషాల్లో తీసుకొచ్చిన ప్లేస్లోకి సర్రంట తీసుకెళ్ళి పెట్టేస్తాడనమాట. ఈ రామనామాలకి ఆయన తత్తరపోతాడనమాట. ఈయన రావణాసురుడు, what is this happened yeah, ఏమైంది సడన్గా అనేసి అనుకుంటాడు. అనుకొని ఏం జరిగిందో చూసి రాపోండి అనేసి అంటే కొంతమంది దూతలు పోయేసి చెప్తాడు, అందరూ బతికారు, చచ్చిపోయిన వాళ్ళు కూడా బతికారు అనేసి అని. ఇక్కడ ఒక చిన్న విషయం తెలుసుకుందాం, మనకందరికీ రావాలి కదా సందేహం. అప్పుడు రాక్షసులు కూడా చచ్చిపోయారు కదా, వాళ్ళు కూడా ఈ మూలికలు వాసన చూడగానే వాళ్ళు కూడా బతకాలి కదా అనేసి. ఈడేం చేశాడంటే తింగరోడు, ఓయమ్మ ఇంతమంది రాక్షసులు చచ్చిపోయాడని తెలిస్తే మిగతా వాళ్ళు రాక్షసులు యుద్ధానికి వెళ్ళరేమో అని భయపడిపోయి ప్రతి ఒక్కరిని సముద్రంలో పడేశాడు. ప్రతి ఒక్కరిని చచ్చిన వాళ్ళు చచ్చినట్టు అంత కుంభకర్ణుడు సహా అందరినీ సముద్రంలో పడేశాడు. ఆ ఉప్పు వలన ఈ మంచి వాసన వాళ్ళ ముక్కుకి తగలక వాళ్ళు బతకలేదు. మన రాముడు కృతజ్ఞతతో వాళ్ళందరినీ అక్కడే పెట్టాడు. ఎందుకంటే చివరి రోజులకైనా వాళ్ళకి తిరోధకాలు వదలదామని పెట్టారు ఏమో మరి. అందరిని అక్కడే పెట్టగానే ఎముకలతో సహా ప్రాణాలు వచ్చేసి ప్రతి ఒక్క వానరుడు బ్రతికాడు. ఎంత గొప్ప విషయం చూసారా, రామనామం అటువంటిది. అందుకే తింటూ రామయ్యను తినకున్న రామయ్యను, తింటూ రామయ్యను తినకున్న రామయ్యను, తిట్లు తింటూ రామయ్యను రామ్ రామ్ రామ్, నువ్వు తిట్లు తింటూ రామయ్యను రామ్ రామ్ రామ్, రామ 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 రామ్ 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 అని రామనామం చెప్పాలి. దానివలన మనకి ఎన్ని ఉపయోగాలు చూడండి. చచ్చినోడు కూడా బతికాడు, బతికినోడు చచ్చాడు వాడి దగ్గర ఉంటే, రావణాసురుడి దగ్గర ఉంటే. అందుకే చెప్పే మాట అద్భుతంగా ఉండాలి. పిల్లలకి పెట్టే పేర్లు మంచి పేర్లు పెట్టండి. అజామీయుడు ఉపాఖ్యానం చూసాం కదా, నారాయణ నామస్మరణతో ఎంత గొప్ప ప్రసిద్ధికి ఎక్కాడు. అలాగే ఉంటుంది, పిల్లలకి మంచి పేర్లు పెట్టుకోవాలి. విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇప్పుడు రావణాసురుడు పళ్ళు పటపట్ట పట్టుకునేంత కోపం వచ్చేసింది. ఎలా వీళ్ళందరూ బతికేశారు, మళ్ళీ యుద్ధం మొదటికి వచ్చేసింది, ఇప్పుడు ఇట్లా ఇట్లా కాదే అసలు అని చెప్పేసి రాక్షసులకి పొద్దుపోతే శక్తులు ఎక్కువ వస్తాయి చీకట్లో. అందుకోసం అని ప్రతి ఒక్క రాక్షసుడు వెళ్ళండి, కాగడాలు వెలిగించేసుకోండి, యుద్ధం చేసేయండి అనేసి అంటాడు. అప్పుడు ఈ వానరులు కూడా కాగడాలు తెచ్చుకొని వాళ్ళకి నూనె ఆడి నుంచి వచ్చింది అనుకుంటున్నారేమో, లంకలోదే తీసుకొచ్చినారు, తీసుకొచ్చుకొని వాళ్ళ కొంపలు తగలబెట్టేసినారు అనమాట వానరులు అందరూ. అప్పుడు యుద్ధం జరుగుతుంది, తుమ్ములు యుద్ధం జరుగుతుంది. నువ్వా నేనా, నేనా నువ్వా, రా నువ్వు నన్ను కొట్టు, నేను నిన్ను కొడతా, వాయించేసుకుంటున్నారు గోవిందా, దమ్మ అడ్డిమే డిషేయాలని కొట్టుకుంటున్నారు అనమాట. అప్పుడు వచ్చాడు ఒకడు కంపనుడు అనే రాక్షసుడు. వాడిని అసలు ఎవరు చెప్పకపోయినా వాడు వచ్చాడు దెబ్బలు తిని సావడానికి కాకపోతే. వచ్చి గదతో యుద్ధం చేస్తున్నాడు అనమాట. కొట్టాడు అట్నే అంగదుడిని ఈపు మీద. అప్పుడు తడుముకొని అంగదుడు వెనక్కి తిరిగి వాడి గద తీసుకొని వాడి నెత్తి మీద కొట్టి పోరా ఇంక పోయినావు నువ్వు జై శ్రీరామ్ అన్నాడు. టక్కని చచ్చాడు వాడు. వాడితో వచ్చాడు. అట్లాగా చాలా మంది రాక్షసులు ఒకరితో ఒకరు తుమ్ములు యుద్ధం చేసుకుని హనుమంతుడు అందరూ ఒకరినొకరు చంపేసుకుంటా ఉన్నారు గోవిందా. ఒకరు నువ్వా నేనా నువ్వా నేనా అంటూ యుద్ధం చేసుకుంటుంటే అప్పుడు కుంభకర్ణుడు కొడుకు వస్తాడు, వాడే నికుంభుడు. వాడు మాత్రం భీకర యుద్ధం చేస్తాడు గోవిందా. నువ్వా నేనా నేనా నువ్వా అంటూ యుద్ధం చేస్తా ఉంటే వాడిని సుగ్రీవుడు సంహరిస్తాడు. తర్వాత నికుంభుడు వస్తాడు. నికుంభుడు వెనకాల నుంచి వచ్చి హనుమంతుడిని ఒక్కటే గుద్దు గుద్దుతాడు. అప్పుడు హనుమంతుడు కిందకి తిప్పి డబ్ల్యూ డబ్ల్యూ అని చెప్పేసి ఒక్కటే దెబ్బ కొడతాడు కన్నయ్య. తర్వాత రెండు చేతులు ఇట్లా బిగించి మళ్ళీ తల మీద కొడతాడు, దెబ్బగా ఢామ్ అంటాడు నికుంభుడు కూడా. తర్వాత మకరాక్షుడు అనే రాక్షసుడు వస్తాడు. వాడు వరసకి కొడుకైతాడు, రావణాసురుడికి వరసకి కొడుకైతాడు అనమాట. వీడు కూడా ఏమాత్రం తక్కువగాడు. వీడు ఇంచుమించు ప్రహస్తుడంత సైన్యము, ప్రహస్తుడంత గొప్పతనం ఉన్నవాడే అనమాట యుద్ధానికి వచ్చేవాడు. ఈ మకరాక్షుడు రావడం రావడం రామచంద్రుడి మీదకి వస్తాడనమాట. రామచంద్రుడు నాతో ఎందుకు యుద్ధం అంటే, అబ్బే నీతోనే నాకు యుద్ధం కావాలనేసి అన్నాడు. బాగా యుద్ధం చేస్తాను అనేసి అనేసి యుద్ధానికి వచ్చాడు. దెబ్బకి చచ్చాడు అనమాట. ఒక రెండు మూడు బాణాలు వేశాడు, నాలుగైదు బాణాలు రామచంద్ర ప్రభు వేశాడు. అధర్మం నీ పక్కుందిరా, నీ పైన ఎంత జాలిపడినా చంపేయాల్సిందే అనేసి ఆగ్నేయాస్త్రాన్ని వేసేసి నిప్పులు టపటపటప వస్తూ ఉండంగానే ఆ మకరాక్షుడు జై శ్రీరామ్ అన్నాడు. ఓడు జై శ్రీరామ్ మకరాక్షుడు చచ్చిపోగానే రావణాసురుడికి మళ్ళీ బాధ అనిపించింది.
అన్నాడా?
మళ్ళీ ఇంద్రజిత్ వచ్చాడు, నేనున్నా నానా అనేసి, ఈ ఎదవ సచ్చేదాకా లేదమ్మా, ఈ రోజు ఎట్టైనా సరే ఎదవని లేపేద్దాము. ఈ ఇంద్రజిత్ వచ్చాడు అనమాట. వచ్చేటప్పుడు వాళ్ళ నాన్న చెప్తాడు, నాన్న ఎలాగైనా సరే ఈ రోజు నేనా వాళ్ళ చూసుకుని వస్తా నాన్న అనేసి అంటాడు. ఖచ్చితంగా అదే జరిగిందబ్బా, ఈ రోజు నేనా నువ్వా చూసుకునే వస్తావు అని చెప్పాడు కదా గోవింద, అందుకోసం వాడే జై శ్రీరామ్ అన్నాడు. ఇవాళ ఎట్లయినా సరే ఇంద్రజిత్ చాప్టర్ మనం క్లోజ్ చేసేద్దాము. వాడు వచ్చే ముందు యజ్ఞం చేశాడు, నల్ల మేకని బలిస్తాడని తెలుసుకుని మనం ముందుగానే చెప్పుకున్నాం కదా, ఆ మేకని బలిచ్చి యజ్ఞం చేసి మాయా యుద్ధానికి సంసిద్ధమయ్యాడు. ఆ యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు చాలా మంది వానరులు సంహరించేస్తూ ఉంటే లక్ష్మణ స్వామికి కోపం వచ్చేసి సౌమిత్రి పళ్ళు పటపట కొరికేస్తున్నాడు. ఆయనకు కూడా కోపం వచ్చేస్తుంది రాక్షసులాగా, ఆయన కూడా పళ్ళు కొరికేసాడు. రామచంద్ర ఇలా అయితే కుదరదు, ఈసారి వీటికి పైన బ్రహ్మాస్త్రం వేసి వీడిని లేపేస్తాను నేనేసంటే, వద్దు వద్దు వాడు మూర్ఖుడు అలా చేశాడని మనం అలా చేస్తే ఎలాగా, మనం వేసేది అస్త్రాలు మనం తపస్సుతో కూడిన అస్త్రాలు వేస్తాం, దాని వలన చాలా ప్రమాదం జరుగుతుంది, వాడు దౌర్భాగ్యుడు, వాడు చేశాడని మనం ఎలా చేస్తామనేసి సౌమిత్రిని శాంతపరిచిన తర్వాత వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ సౌమిత్రి మంచి మంచి బాణాలే కానీ ఒక బ్రహ్మాస్త్రం మాత్రం వేయబాక అని చెప్పి ఆయనతో చెప్తాడు కదా, అది వింటాడనమాట. ఈడు మిద్దిపై సారీ సారీ ఆకాశంలో ఉన్న ఇంద్రజిత్తు ఇని ఒరే వీళ్ళిద్దరు నన్ను ఈరోజు ఎట్టైనా సరే జై శ్రీరామ్ అనిపించేటట్టున్నాడు, ఇట్ట కాదనేసి గట్టిగా ఆలోచించి ఓ పన్నాగం పన్నాడు. మాయాసీతను సృష్టించాడు. ఆ మాయాసీతని రథంలో లాక్కొచ్చేసాడు అనమాట. ఆ మాయాసీతను చూడగానే హనుమంతుడు అంతటి వాడు బుట్టలో పడిపోయాడు. పడిపోయి అరే ఇది హనుమంతుడు సీతామాతే అనేసి నమ్మేశాడు. నమ్మేసేది కాక ముందుకెళ్ళే, రే నువ్వు ఎంత ధైర్యం రా నీకు, నువ్వు ఒక బ్రాహ్మడు పుట్టుకలో పుట్టావు కదరా రాక్షసుడా, నువ్వు అట్లా అంటాడు ఇట్లా అంటాడు బాగా తిడతాడు. తిట్టిన తర్వాత కూడాను ఇంకొంచెం ముందుకు అడుగు వేసారంటే ఖచ్చితంగా సీతను చంపేస్తానని చెప్పేసి ఒరలో నుంచి కత్తి తీసి సీతని రెండు సగాలుగా చేసేసినారు. అంటే మాయా సీతలేండి. అలా రెండు సగాలుగా చేసేయగానే అంతటి హనుమంతుడు డీలా పడిపోతాడు. పడిపోగానే వానరులు అందరూ బిక్కు బిక్కుమని ఏడుస్తూ ఉంటారు. అంటే యుద్ధము చాలా పెద్దదండి. ఒకసారి ఆలోచించండి, మన ఈ దిక్కుమాలిన బాహుబలి అట్లాంటి వాటి సినిమాల్లోనే చూపించినప్పుడు మనం యుద్ధం చూస్తున్నాం కదా, చాలా పెద్ద స్థలం ఉంటుంది అనమాట. ఎక్కడో రామచంద్రులు వాళ్ళు ఉంటే ఇటుపక్క హనుమనులు వాళ్ళు చాలా చాలా దూరం దూరంగా ఉంటారు కదా. అప్పుడు ఇలా జరగగానే సీతామాతకి ఇలా జరిగిందనేసి హనుమంతుడు దిగులు పడిపోతే వానరులందరూ బాధపడుతుంటే మళ్ళీ హనుమంతుడు ధైర్యం తెచ్చుకొని మన సీతామాతని ఇలా చేసిన చంపేయాలనేసి రాళ్ళు అవన్నీ ఇసురుతూ ఉండంగానే వాళ్ళ యుద్ధంలో శక్తి లేదు అని గ్రహించాడనమాట. గ్రహించి నికుంబల యాగం చేయాలి, ఆ యాగం చేస్తే ఖచ్చితంగా వాడికి జయం కలుగుతుంది, అందుకే ఈ పన్నాగం పన్ని తెలివిగా ఆలోచించి వీళ్ళందరినీ శోక సముద్రంలో ముంచేసి నేను పోయి నికుంబల యాగం చేసుకుంటే అప్పుడు బ్రహ్మ నాకు ఇచ్చిన వరం ప్రకారం నేను ఖచ్చితంగా వీళ్ళందరినీ సంహరించేస్తాను, మా నాన్న సీతను అనుభవిస్తాడు, లక్షణంగా మా రాజ్యం అంతా బాగుంటుంది అనుకున్నాడు. ఎద్దవవాడు, చాలా పెద్ద ఎదవ గోవిందా. అప్పుడు ఆ మాట చెప్పి వాడు అట్లా నికుంబల యాగానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే సీత సంహరించబడిపోయిందనేసి వాళ్ళు ఏడుస్తూ రాముడి దగ్గరికి వచ్చి రాముడి దగ్గర చెప్పగానే మొదలు నరికిన చెట్టు వల్ల అట్లే కింద కుప్పకూలు పడిపోతాడు రామచంద్రుడు. భలే బాధపడి ఏడుస్తాడు గోవింద. అప్పుడు విభీషణుడు వస్తాడు. వచ్చి ఎందుకు మీరందరూ ఏడుస్తున్నారు, ఇక్కడ ఏమన్నా అంటే సెంటిమెంట్ సీను, ఎమోషనల్ సీన్ జరుగుతున్నట్టుంది, ఏమైంది అనేసి అడిగితే, ఏమైంది కాదు, సీతామాత చనిపోయిందనేసి హనుమంతుడు చెప్పారు, హనుమంతుడు చూశారంట అని చెప్పగానే అప్పుడు నవ్వాడు విభీషణుడు. నవ్వి, రామచంద్ర ప్రభు మీరు బాధలో ఉన్నారు కాబట్టి మీరు తెలుసుకోలేకున్నారు, నేను మూడు కారణాల చేత సీత బ్రతుకుందని చెప్తాను. ఒకటి, సీత అగ్నిహోత్రురాలు, ఆమెను కనుక ముట్టుకుంటే ఇంద్రజిత్తు అక్కడక్కడే పడి చస్తాడు. ఇంకొకటి, ఆమె చనిపోయిందనంటే సముద్రం ఎండిపోయింది అంత సమానం, సముద్రం ఎండిపోతుందా? ఎండదు. అలాంటిది ఇంద్రజిత్తు రామ రావణాసురుడు ఎంతో ఇష్టపడి తెచ్చుకున్న స్త్రీ అయినా సీతామాతని సంహరించబడతాడా? లేనే లేదు, ఇది కూడా అసత్యం. ఇంకొకటి ఏంటంటే, నాకు సీతామాత చనిపోతే అశోకవనంలో ఏం జరుగుతుందో నాకు కనిపించదు, నాకు ఇప్పుడు కనిపిస్తుందంటే సీతామాత ప్రాణాలతోనే ఉంది అని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి, ఇప్పుడే నాకు సౌమిత్రిని ఇచ్చి పంపించు, ఖచ్చితంగా సౌమిత్రి మాత్రం చంపగలడు, ఎందుకనంటే ఇన్నాళ్ళు భార్యకి దూరంగా ఉండి బ్రహ్మచర్య దీక్షతో ఉన్నాడు కాబట్టి ఈయన చేతిలో మాత్రమే ఇంద్రజిత్తు చనిపోతాడు. అలాగే ఎవరైతే ఇంద్రజిత్తు యాగం ఆపివేస్తారో వాళ్ళ చేతిలోనే మరణం ఉందని బ్రహ్మదేవుడు శపించాడు. అది వరంలాగా వాడికి తోచింది, నిజానికి అది శాపము. ఆయన నికుంబల యాగం చేసేటప్పుడు మనందరినీ ఇలా డిస్టర్బ్ చేసి మనందరం ఇక్కడ ఏడుస్తూ ఉంటే వాడు నికుంబల యాగం చేస్తున్నాడు. ఓ నల్లటి మర్రి చెట్టును సృష్టించాడు బ్రహ్మదేవుడు. ఆ చెట్టు కింద కనుక ఆ యాగం చేస్తే వాడు ఖచ్చితంగా విజయం వస్తుంది. ఆ విజయం రాకూడదు వాడికి అనేసి అంటే నువ్వు ఖచ్చితంగా ఇప్పుడు లక్ష్మణ స్వామి నాతో పంపించాను కానీ వెంటనే మళ్ళీ కోలుకున్నాడు శ్రీరామచంద్ర ప్రభు. అప్పుడు సౌమిత్రికి ధైర్యం చెప్పి సౌమిత్రి హనుమంతుడు అందరూ ఒకరినొకరు కౌగిలించుకొని యుద్ధానికి వెళ్దామని సంసిద్ధం అవగానే అప్పుడు రామచంద్ర ప్రభు చుట్టూ తిరిగాడు హనుమంతుడు, సారీ లక్ష్మణ స్వామి తిరిగి ఆయనకి నమస్కరించి ఇంకా బయలుదేరాడు అనమాట యుద్ధానికి వెళ్ళేటప్పుడు. అప్పుడు దారిలో చాలా మంది రాక్షసులు యుద్ధం చేస్తున్నారు, ఎందుకంటే లోపల యాగం జరుగుతుంది, యాగం ఆపితే ఖచ్చితంగా ఇంద్రజిత్ చనిపోతాడు. అందుకోసమని ఎంత ప్రయత్నించారో ఆపడానికి, మనం కూడా చాలా ప్రయత్నిద్దాము, ఇవాళ ఖచ్చితంగా ఇంద్రజిత్తు చచ్చిపోవాల్సిందే, వాడు బతికితే రేపు నేను ఒప్పుకోను గోవిందా, ఇవాళ మొదటి రోజు శరన్నాథ శరన్నవరాత్రులు మొదటి రోజు వాడు జై శ్రీరామ్ అనాల్సిందే. అందుకోసం అనేసి గోవిందా యుద్ధం భీకర యుద్ధం జరుగుతుంది కన్నయ్య, హనుమంతులు వారు వా జాంబవంతుడు వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు ఒకరితో ఒకరు తుమ్ముల యుద్ధం చేసుకుని ముష్టి యుద్ధం చేసుకుని మామూలు యుద్ధం కాదు గోవింద, అంత యుద్ధం జరుగుతూ ఉంటే చాలా మంది రాక్షసులు చనిపోతూ ఉంటారు లక్ష్మణ స్వామి వేసిన బాణాలకి. అప్పుడు ఈయన లేడు, ఇంద్రజిత్ ఎట్టకేలకి లేయకూడదు, లేస్తే ఖచ్చితంగా చనిపోతాను నేను, ఆయనకు తెలుసు. అందుకోసం లేకుండా గట్టిగానే కూర్చొని ఉన్నాడు. కాలం చాలా మంది రాక్షసులు వచ్చేసి శరణు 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 కొట్టుకుంటా ఉన్నారు. సరే ఇంకా లాభం లేదు. పైగా ఇంకోటి ఏంటంటే లక్ష్మణ స్వామి వేసే బాణాలు వీపుని చీరేస్తున్నాయి, చించి పడేస్తున్నాడు, ఎవడో వీడు ఇంతలా బాణాలు వేసేస్తున్నాడు అనేసి ఇంకా లాభం లేదనేసి లేసేసాడు. అప్పుడు సారథి చెప్పాడు, ఇప్పుడు మనం లేసి వెళ్తే మనకు అపజయంతో పాటు మీరు మృత్యు పొందుతారు అనేసి అంటే, ఏదైతే అయ్యింది ఈ బోడి యాగం చేయకపోతే నాకేం నష్టం, నేను గొప్పవాడిని, నేనేం చేయలేను, నన్ను ఎవరేం చేయలేరు అనేసి పోతాడమ్మా యుద్ధానికి. యుద్ధానికి రాగానే ఆయన ముందు విభీషణుడు పైన కోప్పడ్డాడు, నువ్వు బాబాయ్ అయి ఉండి నా చావు కోరుకున్నావు కదా, ఉండు నీ పని చెప్తాను అనేసి వెంటనే వాళ్ళ బాబాయ్ పైన చాలా బాణాలు వేసేస్తాడు. ఆ బాణాలలో శక్తి అని ఒక ఈటేస్తాడు. అది వేస్తే ఖచ్చితంగా విభీషణుడు చనిపోయేవాడే. దానికి మధ్యలో మన లక్ష్మణస్వామి వస్తారు. లక్ష్మణస్వామి యాగాన్ని ఆపారు కాబట్టి ఆయనకు ఆ శక్తి ఉంది కాబట్టి ఆ శక్తి ఆయన ఏం చేయలేకపోయింది. దాని తర్వాత హనుమంతుడిని కొడతాడు, ప్రతి ఒక్కరిని వాయించేస్తాడు ఇంద్రజిత్తు కూడా. చివరి రోజు చేసిన యుద్ధం మామూలు యుద్ధం కాదు. అంత యుద్ధం చేస్తూ ఉంటే మన లక్ష్మణస్వామి వేసిన బాణాలకి ఆయన మొత్తం రథము మొత్తం అన్ని పోయాయి, అన్నీ ఉపయోగించేస్తాడు.
శస్త్రాలు.
అప్పుడు మన లక్ష్మణస్వామి మంత్రించి ఒక బాణాన్ని, ఈ బాణం చెప్పి వేసేటప్పుడు ముందేమంటాడంటే, రాముడు ధర్మాత్ముడైతే, రాముడు ధర్మం పైన నిలబడేవాడైతే, అసత్యం పలకని వాడైతే, సత్యవంతుడైతే అని ఇలా కొన్ని కొన్ని చెప్పి ఆ ఒక్క బాణాన్ని వేయగానే అంతే వెంటనే ఇంద్రజిత్తు చచ్చిపోతాడనమాట. ఇంద్రజిత్తు చచ్చిపోయాడమ్మా, నాకు ఎంత ఆనందంగా ఉందో, సగం దరిద్రం ఓడే నాకు చచ్చిపోయాడు.
ఇది.
జై శ్రీరామ్ గోవింద. పురాణాలు విందాం, వినిపిద్దాం, నలుగురికి మన ధర్మాన్ని ప్రచారం చేసుకుందాము, మన పురాణాలు విందాము, వినిపిద్దాం. పిల్లల కోసమే ప్రత్యేకించి చెప్తున్నాం కాబట్టి పిల్లలకి ఖచ్చితంగా ధర్మబోధ చేద్దాము. పిల్లలకి రామాయణం వంటి ఇతిహాసాలని పురాణాలని చెప్పడానికి ప్రయత్నిద్దాము. పురాణాలు విందాం, వినిపిద్దాం. జై శ్రీరామ్.